Beeda Mastan Rao sir and honourable M L C Beeda Ravichandra sir కలిసి మన కావలి సబ్ డివిజన్ రూరల్కి కొన్ని vehicles, five vehicles under C S R ఇవ్వటం జరిగింది. సో దీని ద్వారా Bitragunta, Dagadarthi, Alluru, Kavali rural and Kavali rural police station ఐదుగురికి ఆఫీసర్స్కి, పోలీస్ ఆఫీసర్స్కి బొలెరో నియో వెహికల్స్ ఇవ్వటం జరిగింది. So it will help them in better transport. కొంచెం న్యూ వెహికల్స్ సేఫ్గా ఉండడానికి, సెక్యూర్గా ఉంటాయి అండ్ స్పీడ్ కూడా ఉంటుంది. అండ్ దీన్ని థ్యాంక్ఫుల్గా ఉన్నాము to B M R group for this C S R.
రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ రాకుండా ప్రజాసేవలో అందించే దాంట్లో అందులో ఆంధ్రప్రదేశ్ పోలీసు యంత్రాంగం ఎంతో అప్రమత్తంగా ప్రవర్తించేటువంటి విషయం మనందరికి కూడా తెలిసినటువంటిదే. పోలీస్ యంత్రాంగం ఇంకొంచెం మెరుగైన సేవలు అందించడానికి మా వంతుగా బిఎంఆర్ గ్రూప్ తరఫున సామాజిక బాధ్యతగా సిఎస్ఆర్ నిధుల నుంచి ఈరోజు గౌరవ ఎస్పీ గారు కోరిన వెంటనే మన కావలి డివిజన్ పరిధిలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ అన్నిటికీ దగదర్తి, అల్లూరు, అదేవిధంగా Bitragunta, కావలి రూరల్, కావలి వీటికి అందజేయడం జరుగుతూ ఉంది.
Bitragunta Bitragunta.
ఇంకా కూడా రాబోయే రోజుల్లో ఇంకా కూడా మెరుగైన సేవలు అందించడానికి పోలీసు యంత్రాంగం కోసంగా మా మిత్రులందరి సహకారంతో కూడా ఇంకొంచెం అదనంగా కూడా అవసరాలు ఉన్నాయని చెప్పి అదర్ డివిజన్లో తరఫున మేన ఎస్పీ మేడం గారు చెప్పడం జరిగింది. అవి కూడా మా వంతుగా ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటూ, ఇప్పుడు ఇసుకపల్లిలో మెరైన్ పోలీస్ స్టేషన్ ఉంది. దానికి కూడా బిఎంఆర్ సంస్థ తరఫున, సంస్థ కాదు బిఎంఆర్ అంటే నేను రాజ్యసభ ఎంపీగా ఉన్నాను కాబట్టి ఎంపీ నిధుల నుంచి పదిహేను లక్షల రూపాయలు ఇప్పటికే ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా మెరైన్ మన ఇది ఫిషింగ్ హార్బర్ కూడా జువలదిన్లో రా వస్తుంది. దానికి సంబంధించినటువంటి పరికరాలు కానీ అక్కడ మత్స్యకారులకి కావాల్సినటువంటి బోట్స్ విషయంలో కూడా ఇప్పుడు ఎస్పీ గారితో కూడా మాట్లాడడం జరిగింది. చాలామంది ఔత్సాహవంతులైనటువంటి మత్స్యకారులు ఈ మరబోట్లు, పెద్ద బోట్లు, మరబోట్లు మన ప్రాంతంలో లేవు కాబట్టి, కావలి ఈ nellore జిల్లాలో లేవు కాబట్టి బయట రాష్ట్రాల నుంచి ఈ పెద్ద మరబోట్లో వచ్చి మన సంపదనంతా కూడా వాళ్ళు తీసుకోపోవడం జరుగుతుంది. అటువంటి పరిస్థితి కాకుండా మన వాళ్ళకి ఎక్కువ ఉపయోగకరంగా ఉండేట్టుగా ఈ మరబోట్లను కూడా అందించడానికి నేను కూడా పార్లమెంట్ స్టాండింగ్ కమిటీలో ఫిషరీస్ తరఫున ఉన్నాను కాబట్టి అక్కడ కూడా ప్రయత్నం చేసి తొందరగా అందులో కలెక్టర్ గారు కూడా ఇరవై శాతం ఒక బోటు సపోజ్ లక్ష కోటి యాభై లక్షల రూపాయలు అవుతుంది ఒక బోటు, ఒక పది మంది దాంట్లో జీవనం గడపవచ్చు ఔత్సాహవంతమైనటువంటి పారిశ్రామిక అంటే పైకి వచ్చేవాళ్ళు. ట్వంటీ పర్సెంట్ కలెక్టర్ గారు ఈ ప్రొవైడ్ చేస్తా అన్నారు. అదేవిధంగా సిక్స్టీ పర్సెంట్ వరకు సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీ ఉంది. ఇంకొక ఇరవై శాతం మాత్రమే మత్స్యకారులు వాళ్ళు అది కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా బ్యాంకు లోన్ ఇవ్వడానికి కొలాటరల్ లేకుండా, ఇది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ గ్యారంటీ స్కీమ్ కింద వచ్చే అవకాశం ఉంది. దాన్ని కూడా ఇప్పుడు మాట్లాడడం జరిగింది గౌరవ మన ఎస్పీ గారితో. మొన్న దిశ మీటింగ్లో కూడా పోయిన వారం జరిగిన ఆరో తారీఖు జరిగిన దిశ మీటింగ్లో కూడా దాని గురించి బ్యాంకర్స్ అందరితో మాట్లాడి బ్యాంకర్స్ అందరూ కూడా సుముఖంగా ఇరవై శాతం మత్స్యకారులకి ఈ బోట్ల కోసం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా తెలియపరచడం జరిగింది. కాబట్టి అన్ని విధాల ఈ మత్స్యకారులకు కానీ అదేవిధంగా అవసరమైనటువంటి సమాజంలో అవసరమైనటువంటి ఎస్సీ ఎస్టీలు బీసీలు మైనారిటీలకు సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో అధికారులతో కలిసి మేము పనిచేస్తామని సంతోషంగా ఈ నూతన సంవత్సరం అందరికీ తెలియజేసుకుంటూ ఈరోజు మా ఈ చిరు నూతన సంవత్సరం సంక్రాంతి కానుకగా ఐదు వెహికల్లు ప్రొవైడ్ చేసినందుకు మేము ప్రొవైడ్ చేసి సంతోషపడుతూ దాన్ని అంగీకరించినందుకు జిల్లా పోలీస్ శాఖ యంత్రాంగానికి అంతా కూడా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. నమస్కారాలు, సెలవు.
టూ బిహెచ్కే ప్లాట్లు గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నవి. కేవలం రెండు లక్షలు కట్టి మీ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఎస్బీఐ అప్రూవల్ కలిగిన అపార్ట్మెంట్.
మా ప్రత్యేకతలు మోడర్న్ ఎలివేషన్, విశాలమైన common area, hundred percent vastu, generator backup, solar fencing, bank loan సదుపాయం కలదు. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srikala park towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా, nellore.